ఈ వీడియోలో నేను చెప్పబోయే విషయాలు మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగినవి. కానీ జాగ్రత్త, ఇవి మధ్యలో వింటే అర్థం కాదు. మీరు మొదటి నుంచి చివరి వరకు విన్నప్పుడే అసలు రహస్యం బయటపడుతుంది. మనమందరం జీవితంలో ఒకే సమస్యను ఎదుర్కొంటాం, అదే భయం. కానీ ఆ భయం ఎందుకు వస్తుంది? దాన్ని ఎలా జయించాలి? భయం లేకుండా బ్రతికే జీవితానికి కావాల్సిన నిజమైన బలం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు మీకు ఈ వీడియోలో దొరుకుతుంది. మీరు ఇప్పటి వరకు విన్న మోటివేషనల్ మాటలతో ఇది భిన్నం. ఇది కేవలం మాటలు కాదు, ఇది మీలోని సమాధానాలను లాగితీయగలిగే శక్తివంతమైన సత్యం. కానీ గుర్తుంచుకోండి, ఈ వీడియో చివరి వరకు చూడకపోతే మీరు ఈ రహస్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోలేరు. మధ్యలో ఆపేస్తే మీరు ఈ శక్తిని పొందలేరు. ఇప్పుడే మీరు ఓ నిర్ణయం తీసుకోండి. మీరు చివరి వరకు చూస్తారా లేక మధ్యలో వదిలేస్తారా? ఎందుకంటే మీరు చివరి వరకు చూసినప్పుడు మాత్రమే మీ జీవితంలో భయాన్ని శాశ్వతంగా జయించే మహారహస్యం మీ ముందు తెరుచుకుంటుంది. మనిషి జీవితంలో అతిపెద్ద సమస్యల్లో ఒకటి భయం. ఎవరికీ భయపడకూడదు, ఎలాంటి పరిస్థితులకి భయపడకూడదు అని మనం కోరుకుంటాం. కానీ దానికి కావలసిన బలం మనలో ఎంతవరకు ఉందో మనకు తెలియదు. ఈరోజు మనం మాట్లాడబోయే విషయం ఎవరికి భయపడకుండా బ్రతకటానికి మనం అవసరమైన ముఖ్యమైన బలాల గురించి తెలుసుకుందాం. ఇది కేవలం శారీరక బలం మాత్రమే కాదు, మనసు బలం, ఆత్మబలం, ఆత్మవిశ్వాసం, జ్ఞానం, ధైర్యం, నైతిక విలువలు, జీవన దృక్పథం, ఆధ్యాత్మికత, ఇలాంటి ఎన్నో విషయాలు కలిసి మనల్ని భయపడని వ్యక్తిగా తయారు చేస్తాయి. మనిషి ఎందుకు భయపడతాడు? అవగాహన లేకపోవడం, ఏది తెలియదో దాన్నే ఎక్కువగా భయపడతాం. ఆత్మవిశ్వాస లోపం, నేను చేయలేను, నేను బలహీనుణ్ణి అనే భావన. గత అనుభవాలు, ఒకసారి విఫలమైతే మళ్ళీ ప్రయత్నించడానికి భయపడటం. సమాజపు ఒత్తిడి, ఎవరు ఏమనుకుంటారు అనే భయం. భయాన్ని జయించాలంటే 7 రకాల బలాలు మనలో ఉండాలి. 1. ఆత్మవిశ్వాస బలం, 2. జ్ఞాన బలం, 3. మనస్సు బలం, మానసిక స్థైర్యం, 4. ఆర్థిక బలం, 5. నైతిక బలం, 6. సమాజ సంబంధ బలం, 7. ఆధ్యాత్మిక బలం. ఈ 7 బలాల గురించి ఒక్కొక్కటిగా లోతుగా తెలుసుకుందాం. 1. ఆత్మవిశ్వాస బలం. ఆత్మవిశ్వాసం లేని మనిషి చిన్న సమస్యకే వణికిపోతాడు. ధైర్యంగా నిలబడే మనిషి ఎంత పెద్ద సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కొంటాడు. ఆత్మవిశ్వాసం రావాలంటే స్వయంగా చిన్న చిన్న విజయాలను సాధించాలి. మనసులో నేను చేయగలను అనే నమ్మకం పెంచుకోవాలి. తప్పులు చేసినా దాని నుంచి నేర్చుకోవాలి. 2. జ్ఞానబలం. జ్ఞానం ఉన్నవాడు ఎవరికీ భయపడడు. తెలిసినప్పుడు చీకటిలో వెలుగులు వెలిగినట్టే భయం పోతుంది. జ్ఞానం అంటే కేవలం పుస్తకాలు చదవడం కాదు, అనుభవాల నుంచి నేర్చుకోవడం, పెద్దల సలహా వినడం, ప్రపంచాన్ని గమనించడం. 3. మనసు బలం, మానసిక స్థైర్యం.
చాలామందికి శరీర బలం ఉంటుంది, కానీ మనసు బలం ఉండదు. చిన్న మాట విన్నా మనసు పగిలిపోతుంది. ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ వలన భయాలు వస్తాయి. దీన్ని ఎదుర్కోవాలంటే ధ్యానం చేయాలి, శ్వాస అభ్యాసాలు చేయాలి, మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి. బలమైన మనసు ఉన్నవాడు శత్రువుల సైన్యాన్నే ఎదుర్కోగలడు. 4. ఆర్థిక బలం. చాలామందికి ఉండే అతిపెద్ద భయం డబ్బు గురించి. డబ్బు లేకపోవడం వలన మనిషి సమాజంలో వెనుకబడతాడు. అవసరమైనప్పుడు మనసు దృఢంగా ఉన్నా ఆర్థిక స్థిరత్వం లేకుంటే భయం వెంటాడుతుంది. ఆర్థిక బలం అంటే ఏమిటి? అవసరమైనప్పుడు డబ్బు సులభంగా వాడుకోగల స్థితి, అప్పులు బాకీలు లేకుండా స్వతంత్రంగా జీవించే స్థితి, భవిష్యత్తు కోసం పొదుపు, పెట్టుబడులు పెట్టడం. ఎలా సాధించాలి? 1. ఆర్థిక అవగాహన పెంపొందించుకోవాలి. 2. అనవసర ఖర్చులు తగ్గించాలి. 3. డబ్బు వృధా కాకుండా దాన్ని విలువైన పనులకు వినియోగించాలి. 4. ఎప్పటికప్పుడు కొత్తగా సంపాదించే మార్గాలు నేర్చుకోవాలి. 5. నైతిక బలం. నిజాయితీ ఉన్నవాడికి భయపడాల్సిన అవసరం ఉండదు. దొంగతనం, మోసం, అబద్ధం చెప్పేవాళ్లే ఎప్పుడు భయపడుతుంటారు. నైతిక బలం ఉన్న వ్యక్తి ఎక్కడైనా తలెత్తి నిలబడగలడు. నైతిక బలం అంటే ఏమిటి? నిజం చెప్పే ధైర్యం, తప్పు పనులు చేయకుండా జీవించడం, మనస్సాక్షి ముందు నేరపూరితంగా కాకుండా ఉండటం. ఎందుకు ఇది ముఖ్యం? మనిషి మనస్సాక్షిని మోసం చేయలేడు. మనం నిజాయితీగా ఉంటే భయం మన దగ్గరకు రాదు. నిజాయితీ ఉన్నవాడు కష్టాలు పడినా చివరికి గౌరవం, శాంతి పొందుతాడు. నిజం చెప్పినవాడు ఒకసారి భయపడతాడు. అబద్ధం చెప్పినవాడు జీవితమంతా భయంతో జీవిస్తాడు. 6. సమాజ సంబంధ బలం. మనిషి ఒంటరిగా జీవించలేడు. కుటుంబం, స్నేహితులు, సమాజం తోడుగా ఉన్నప్పుడు మనకి భయం తగ్గిపోతుంది. సమాజ సంబంధ బలం అంటే ఏమిటి? మనం ఎవరితో ఎలా ఉండాలో తెలిసి ఉండడం, మంచి సంబంధాలు, సహకారం పెంచుకోవడం, కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఆదుకునే వ్యక్తులు కలిగి ఉండడం. ఉదాహరణకు, ఒక వ్యక్తి తన సమాజంలో అందరితో స్నేహంగా ఉంటే ఎలాంటి సమస్య వచ్చినా చాలామంది అతనికి తోడ్పడతారు. కానీ ఎప్పుడూ గొడవలు పెట్టుకునే వ్యక్తికి ఎవరు తోడుగా ఉండరు. ఇది ఎలా సాధించాలి? 1. అందరితో గౌరవంగా, సహనంతో మాట్లాడాలి. 2. సహాయం చేయగలిగినప్పుడు తప్పకుండా చేయాలి. 3. మనం సానుకూలంగా ఉంటే సమాజం మనకు సానుకూలంగా ఉంటుంది. 7. ఆధ్యాత్మిక బలం. ఇది అన్నింటికి మించి ఉండే శక్తి. మనిషి దేవుని నమ్మినప్పుడు, విశ్వాన్ని నమ్మినప్పుడు భయం పోతుంది. ఆధ్యాత్మిక బలం అంటే కేవలం మతపరమైనది కాదు, అది ఆత్మశక్తి. ఎందుకు ఆధ్యాత్మిక బలం అవసరం? 1. మనసు ప్రశాంతంగా ఉంటుంది. 2. కష్టాలు తాత్కాలికం అని తెలిసి ధైర్యం వస్తుంది. 3. నా వెనుక దేవుడు ఉన్నాడు అనే నమ్మకం కలిగితే ఎలాంటి భయం ఉండదు. దీన్ని ఎలా పెంపొందించుకోవాలి? ప్రతిరోజు ధ్యానం చేయాలి. ప్రార్థన లేదా సానుకూల ఆలోచనలు పెంచుకోవాలి. ప్రకృతిని గమనించి మన ఆత్మలో శాంతిని పొందాలి.
ఈ బలాలను ఎలా సాధించాలి? 1. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడం ఎలా? చిన్న చిన్న పనుల్లో విజయం సాధించాలి. ప్రతిరోజు ఒక టాస్క్ పూర్తి చేయడం. నేను చేయలేను అనే పదాన్ని వాడకూడదు. సానుకూలమైన మాటలు మాట్లాడుకోవాలి. ఉదాహరణ, నేను శక్తివంతుడిని, నేను చేయగలను. ఇతరులతో పోల్చుకోవడం మానేయాలి. ప్రతిరోజు అద్దం ముందు నిలబడి 5 నిమిషాలు మీ గురించి పాజిటివ్గా మాట్లాడండి. 2. జ్ఞానం సంపాదించడం ఎలా సాధించాలి? ప్రతిరోజు కనీసం 30 నిమిషాలు పుస్తకాలు చదవండి. అనుభవజ్ఞుల నుండి నేర్చుకోండి. కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఆసక్తి పెంచుకోండి. డిజిటల్ లెర్నింగ్ కోర్సులు, యూట్యూబ్ ద్వారా కొత్త స్కిల్స్ నేర్చుకోండి. జ్ఞానం అంటే శక్తి. శక్తి ఉన్నవాడికి ఎలాంటి భయం ఉండదు. 3. మనసు బలం, మానసిక స్థైర్యం. దీన్ని ఎలా సాధించాలి? 1. ధ్యానం. ప్రతిరోజు 10 నుంచి 15 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోండి. 2. శ్వాసాభ్యాసం. లోపల శ్వాస తీసుకుని నెమ్మదిగా వదలండి. 3. Positive visualisation. మీరు విజయం సాధిస్తున్న దృశ్యాన్ని కళ్లలో ఉంచుకోండి. 4. Physical fitness. వ్యాయామం మనసుకి శక్తినిస్తుంది. 4. ఆర్థిక బలం పెంచుకోవడం ఎలా? 1. బడ్జెట్ ప్లానింగ్. ప్రతి నెల ఖర్చులను రాసుకోండి. 2. పొదుపు అలవాటు. మీ ఆదాయంలో కనీసం 20% సేవ్ చేయండి. 3. పెట్టుబడులు. సురక్షితమైన పెట్టుబడులు పెట్టడం నేర్చుకోండి. 4. మల్టిపుల్ ఇన్కమ్ సోర్సెస్. ఒకే జీతంపై ఆధారపడకండి. 5. నైతిక బలం పెంచుకోవడం ఎలా? 1. ఎప్పుడూ నిజం మాట్లాడండి. 2. తప్పు పనులు చేయకండి. 3. మనస్సాక్షి ముందు నిజాయితీగా ఉండండి. 4. ఏ నిర్ణయం తీసుకున్నా సమాజానికి మేలు జరిగేలా ఆలోచించండి. 6. సమాజ సంబంధ బలం పెంచుకోవడం ఎలా? 1. కుటుంబంతో సమయం గడపండి. 2. స్నేహితుల సమస్యల్లో తోడ్పడండి. 3. ఎవరైనా సహాయం కోరితే వీలైనంత వరకు చేయండి. 4. ఇతరులను గౌరవించండి, కించపరచకండి. 7. ఆధ్యాత్మిక బలం పెంచుకోవడం ఎలా? 1. రోజు 5 నిమిషాలు నిశ్శబ్ద ప్రార్థన చేయండి. 2. ప్రకృతిని ఆస్వాదించండి. ఉదయం సూర్యోదయాన్ని చూడండి. 3. నేను ఒక్కరిని కాదు, నా వెనుక విశ్వశక్తి ఉంది అని నమ్మండి. 4. పాజిటివ్ ఆలోచనలతో రోజును ప్రారంభించండి. దేవుడి మీద నమ్మకం పెట్టుకున్న వాడికి భయం అనే పదమే ఉండదు. భయం అనేది మనసు సృష్టి, ధైర్యం అనేది మనసు నిర్ణయం. జ్ఞానం ఉన్నవాడు చీకటిని కాదు, కేవలం దారిని మాత్రమే చూస్తాడు. డబ్బు లేని మనిషి బలహీనుడు కాదు, ధైర్యం లేని మనిషే నిజమైన బలహీనుడు. నిజాయితీ గలవాడు ఏ కష్టం వచ్చినా తలెత్తి నిలబడతాడు. మనసు ప్రశాంతంగా ఉంటే ప్రపంచమంతా మీ వైపు వంగుతుంది.
సమాజం తోడుగా ఉంటే భయం వెనుకడుగు వేస్తుంది. ఆధ్యాత్మిక బలం ఉన్నవాడు చీకట్లో కూడా వెలుగులు చూస్తాడు. స్వీయ విశ్వాసం ఉన్నవాడిని ఎవరు ఆపలేరు. మంచి ఆలోచనలే గొప్ప బలానికి మూలం. భయం లేని మనిషి విజయానికి ప్రతీక. ఇప్పుడు ఈ బలాలు లేకపోతే జరిగే పరిణామాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. 1. ఆత్మవిశ్వాసం లేకపోతే చిన్న సమస్య కూడా పెద్దదిగా అనిపిస్తుంది. ఎవరు నన్ను పట్టించుకోరని భావన వస్తుంది. నిర్ణయాలు తీసుకోవడంలో భయపడతాం. జీవితంలో అవకాశాలు వచ్చినా వాడుకోలేము. ఉదాహరణ, పరీక్షలో బాగా చదివినా ఆత్మవిశ్వాసం లేకపోవడం వలన ఇంటర్వ్యూలో విఫలమయ్యే విద్యార్థులు చాలామందే ఉంటారు. 2. జ్ఞానం లేకపోతే తెలియని దానికే భయం ఎక్కువ. అజ్ఞానం వల్ల తప్పు నిర్ణయాలు తీసుకుంటాం. ఇతరులు మనల్ని సులభంగా మోసం చేస్తారు. ఉదాహరణ, వ్యాపారంలో పెట్టుబడి పెట్టేటప్పుడు జ్ఞానం లేకపోతే మన డబ్బు మొత్తం కోల్పోతాం. కానీ ఆర్థిక అవగాహన ఉంటే మోసపోకుండా లాభపడతాం. 3. మనసు బలం లేకపోతే ఒత్తిడి వచ్చినప్పుడు మనసు పగిలిపోతుంది. చిన్న మాట విన్నా ఆత్మహత్య ఆలోచన రావచ్చు. నిరుత్సాహం, డిప్రెషన్ వెంటాడతాయి. 4. ఆర్థిక బలం లేకపోతే అప్పులు, బాకీలు వెంటాడతాయి. కుటుంబం ముందు మనకు గౌరవం తగ్గుతుంది. సమాజంలో చిన్నచూపు ఎదుర్కోవలసి వస్తుంది. ఎప్పుడు రేపటి భయం వెంటాడుతుంది. ఉదాహరణ, ఒక కుటుంబం ఆర్థికంగా బలహీనంగా ఉంటే చిన్న ఆసుపత్రి ఖర్చులకే భయపడిపోతుంది. కానీ పొదుపు, ఆర్థిక ప్రణాళిక ఉన్న కుటుంబం భయపడదు. 5. నైతిక బలం లేకపోతే అబద్ధం చెప్పేవాడు ఎప్పుడూ భయంతో జీవిస్తాడు. దొంగతనం చేసిన వాడికి పట్టుబడతానని భయం ఉంటుంది. మనస్సాక్షి ఎప్పుడు ప్రశాంతంగా ఉండదు. సమాజంలో గౌరవం పోతుంది. 6. సమాజ సంబంధ బలం లేకపోతే ఒంటరితనం వెంటాడుతుంది. సమస్యల్లో ఎవరు తోడుగా ఉండరు. శత్రువులు ఎక్కువవుతారు, మిత్రులు తగ్గిపోతారు. ఉదాహరణ, ఒక వ్యాపారి సమాజంలో అందరితో మంచి సంబంధాలు ఉంచుకుంటే వ్యాపారం కష్టాల్లో ఉన్నప్పుడు చాలామంది సహాయం చేస్తారు. కానీ ఎవరితోనూ స్నేహంగా లేకపోతే ఒంటరిగా పడిపోతాడు. 7. ఆధ్యాత్మిక బలం లేకపోతే మనసు ఎప్పుడూ ఆందోళనలో ఉంటుంది. చిన్న సమస్య పెద్దదిగా కనిపిస్తుంది. భవిష్యత్తు మీద నమ్మకం ఉండదు. చీకట్లో కాంతి కనిపించదు. ఉదాహరణ, ప్రపంచంలో చాలామంది కోట్ల రూపాయలు ఉన్నా సంతోషంగా లేరు. ఎందుకంటే వారికి ఆధ్యాత్మిక శాంతి లేదు. కానీ కొందరు సన్యాసులు ఏమి లేకపోయినా ప్రశాంతంగా జీవిస్తున్నారు. మనిషి జీవితంలో ఈ 7 బలాలు లేనప్పుడు భయం వెంటాడుతుంది, అవకాశాలు కోల్పోతాం, సమాజంలో గౌరవం తగ్గుతుంది, ఆత్మవిశ్వాసం పోతుంది, చివరికి జీవితం అసంతృప్తిగా మారుతుంది. కానీ ఈ బలాలు ఒక్కొక్కటిగా పెంపొందిస్తే భయం దూరమవుతుంది, ధైర్యంగా జీవించగలుగుతాం, సమాజంలో గౌరవం పొందుతాం, మనం ఇతరులకు కూడా ఆదర్శంగా మారుతాం. ఒక శక్తివంతమైన చిన్న కథ.
ఒక చిన్న బాలుడు అడవిలో నడుస్తున్నప్పుడు సింహం గర్జించింది. అతను భయంతో వణికిపోతున్నాడు. అప్పుడు ఒక జ్ఞాని చెప్పాడు, భయం అనేది నీ మనసు సృష్టించిన మాయ మాత్రమే. ధైర్యంగా నిలబడితే భయం నీ ముందే కరిగిపోతుంది. అప్పుడు బాలుడు ధైర్యంగా కేక వేశాడు. సింహం వెనక్కి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి బాలుడు ఎప్పుడూ భయపడకుండా జీవించాడు. భయాన్ని జయించాలంటే ముందుగా మనసుని జయించాలి. ధైర్యం అనేది భయం లేకపోవడం కాదు, భయాన్ని ఎదుర్కొనే శక్తి. నిజం చెప్పే మనిషికి భయం అనే పదం ఉండదు. జ్ఞానం ఉన్నవాడిని ఎవరు మోసగించలేరు. దేవుడి మీద విశ్వాసం పెట్టుకున్న వాడికి భయం దూరమవుతుంది. భయాన్ని జయించడానికి రోజు అలవాట్లు ఎలా ఉండాలి? Morning routine. 1. Early wake up. ఉదయం 5 గంటలకు లేవడం ఒక గొప్ప అలవాటు. ఎందుకంటే ఆ సమయం శాంతమైనది, సానుకూలమైనది. ఇది ఆధ్యాత్మిక బలాన్ని పెంచుతుంది. 2. ప్రతిరోజు ప్రార్థన లేదా ధ్యానం 10 నుంచి 15 నిమిషాలు చేయాలి. కళ్ళు మూసుకుని మీ శ్వాసను గమనించండి. నేను భయం లేని వాడిని, నాకు విశ్వం తోడుగా ఉంది అని మంత్రంలా జపించండి. 3. శారీరక వ్యాయామం 20 నుంచి 30 నిమిషాలు. జాగింగ్, యోగా, పుషప్స్, స్ట్రెచ్చింగ్ చేయండి. అది శారీరక బలం మాత్రమే కాదు, మానసిక బలాన్ని కూడా ఇస్తుంది. 4. Positive affirmations. ప్రతి ఉదయం మీకు మీరు చెప్పుకోండి, నేను ధైర్యవంతుడిని, నేను ఎవరికీ భయపడను, నిజాయితీ నా బలం, ప్రపంచం నాకు తోడుగా ఉంది. పగటి రొటీన్, డే రొటీన్. 1. సమయాన్ని ప్లాన్ చేసుకోవడం. ఒక టు-do లిస్ట్ రాసుకోండి. ఏ పనిని ఎప్పుడు చేయాలో స్పష్టంగా ఉంచుకోండి. ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, భయాన్ని తగ్గిస్తుంది. 2. జ్ఞానాన్ని పెంచుకోవడం. రోజుకు కనీసం 30 నిమిషాలు పుస్తకాలు చదవండి. కొత్త విషయాలు నేర్చుకోవడం మానేయకండి. తెలుసుకోవడం ఈక్వల్ టు భయాన్ని తొలగించడం. 3. సమాజ సంబంధాలు. ఒకరిని నవ్వుతూ పలకరించండి, ఒకరికి సహాయం చేయండి, ఒకరితో మంచి మాట మాట్లాడండి. ఇవి మీకు సమాజ సంబంధ బలాన్ని ఇస్తాయి. 4. డబ్బు నిర్వహణ. ప్రతిరోజు ఖర్చులు రాయండి. అనవసర ఖర్చు చేశానా అని ఆలోచించండి. చిన్న పొదుపు కూడా భవిష్యత్తులో పెద్దదవుతుంది. సాయంత్రం రొటీన్, ఈవినింగ్ రొటీన్. 1. స్వీయ విశ్లేషణ. ఈరోజు నేను ఏమి బాగా చేశాను, ఏమి తప్పు చేశాను, రేపు నేను ఎలా మెరుగుపడగలను. 2. Family time. కుటుంబంతో 30 నిమిషాలు గడపండి. వారి సమస్యలు విని తోడ్పడండి. ఇది మీ సమాజ సంబంధ బలాన్ని పెంచుతుంది. 3. చిన్న వాక్స్. ప్రకృతిలో గడపడం. ప్రకృతిలో గడపడం ఆధ్యాత్మిక బలాన్ని ఇస్తుంది. ఇది మనసు ప్రశాంతంగా ఉంచుతుంది. రాత్రి రొటీన్, నైట్ రొటీన్. 1. మొబైల్ ఫోన్ను సైడ్లో పెట్టేయడం. నిద్రకు ముందు కనీసం 30 నిమిషాలు మొబైల్ చూడకండి. ఇది మానసిక ప్రశాంతత ఇస్తుంది. 2. కృతజ్ఞతాభావం. ఈరోజు నాకు ఏమి దక్కింది, దేవుడికి ధన్యవాదాలు చెప్పండి. కృతజ్ఞత ఉన్న చోట భయం ఉండదు.
3. Positive visualisation. రేపు మీరు విజయవంతం అవుతున్న దృశ్యాన్ని ఊహించండి. మీరు ధైర్యంగా నిలబడుతున్న దృశ్యాన్ని కళ్ల ముందు ఉంచుకోండి. వారానికి అనుసరించవలసిన ప్రత్యేక అలవాట్లు. 1. ఒకరోజు ఫాస్ట్. సాధ్యమైతే ఆహారాన్ని నియంత్రించడం మనసు బలాన్ని పెంచుతుంది. 2. ఒక గంట సోషల్ మీడియా డిటాక్స్. ఈ సమయం పుస్తకాలు చదవడంలో లేదా కుటుంబంతో గడపడంలో వినియోగించండి. 3. కొత్త స్కిల్ నేర్చుకోవడం. ప్రతి వారం ఒక కొత్త స్కిల్ నేర్చుకోండి. ఇది జ్ఞానబలాన్ని పెంచుతుంది. 4. సమాజ సేవ. పేదలకు సహాయం చేయండి. ఇతరులకు తోడ్పడటం వలన మీలో ఆధ్యాత్మిక బలం వస్తుంది. ఒక ఉదాహరణ చూద్దాం. స్వామి వివేకానంద. ఆయన వద్ద పెద్దగా డబ్బు లేదు, కానీ ఆయనకు ఉన్నది ఆత్మవిశ్వాసం, జ్ఞానం, ఆధ్యాత్మిక బలం. ఆయన మాటలు లక్షల మందిలో ధైర్యం నింపాయి. నీవు భయపడవద్దు, నీవు శక్తివంతుడివి అని ఆయన చెప్పిన వాక్యాలు నేటికి మనకు ప్రేరణ. ముఖ్యంగా రోజు చేయవలసిన 7 అలవాట్లు. 1. తెల్లవారుజామున లేవడం. 2. ప్రార్థన లేదా ధ్యానం. 3. శారీరక వ్యాయామం. 4. Positive affirmations. 5. రోజువారీ జ్ఞానాన్ని పెంచుకోవడం. 6. కృతజ్ఞతాభావం. 7. స్వీయ విశ్లేషణ. భయం అనేది నీడలాంటిది. వెలుగు వెలిగిస్తే అది కనుమరుగవుతుంది. ఆ వెలుగు అంటే నీ బలం, నీ ధైర్యం.
ఈ